Shilpa, it's okay. నువ్వేమి బాధపడకు. తీర్పు తీర్చుట దేవుని పని, ఆయన న్యాయము జరిగిస్తాడు. కీర్తనలు 7వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు ఈ విధంగా చెప్పి ఉన్నాడు కదా, న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. కాబట్టి తగిన కాలమందు దేవుడే అన్నిటికీ సమాధానాన్ని కలుగచేస్తాడు. నువ్వేమీ బాధపడకు.
జాన్, నీకు ఒక మ్యాచ్ వచ్చింది. అమ్మాయి అయితే చాలా బాగుంది, కానీ ఫైనాన్షియల్గా వాళ్ళు అంత సెటిల్ అవ్వలేదు.
అమ్మా, నీకు చెప్పాను కదా, స్టేటస్ బట్టి చూడొద్దు, గుణవంతురాలై ఉండాలని. ఇంకొక విషయం అమ్మా, మన స్టేటస్ కూడా వాళ్ళకి రివీల్ చేయొద్దు. ప్రజెంట్ నేను మన కంపెనీలో ఎలాగైతే తోటి ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నానో అలాగే ఉండాలి. ఎందుకంటే నేను డాడీ స్టేటస్ని యూజ్ చేసుకోకుండా నా ఓన్గా సొంతంగా నా కృషితోనే నేను నిలబడాలని అనుకుంటున్నాను. కాబట్టి వచ్చేవాళ్ళు మన స్టేటస్ని బట్టి రావడం నాకు ఇష్టం లేదమ్మా.
సరేలేరా.
అమ్మా, ఇంతకీ ఆ ఫోటో ఏది? చూపిస్తానన్నావు కదా. అరే, తినేనా? తిను మా కంపెనీలోనే వర్క్ చేస్తుంది. పైగా నా క్లాస్మేట్ కూడా, నాకు బాగా తెలుసు.
మరి అయితే వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడమంటావా?
నాకైతే ఓకే అమ్మా. తనకి ఇష్టమో కాదో తెలుసుకుని దాన్ని బట్టి ముందుకు వెళ్దాం.
Excuse me sir.
Yes Prasanna, thanks for coming. Prasanna, యాక్చువల్గా నేను ఇప్పుడు చెప్పే విషయాన్ని నువ్వు ఎట్లా తీసుకుంటావో నాకు తెలీదు, but.
It's okay sir, చెప్పండి, పర్లేదు.
ప్రసన్న, మన కంపెనీలో ఉన్న స్టాఫ్ అందరితో కంపేర్ చేసుకుంటే you are the best employee in our company. నీ వర్క్ డెడికేషన్ అండ్ సిన్సియారిటీ చూసి నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. నీ కమిట్మెంట్ అండ్ డెడికేషన్ వల్ల శిల్ప వల్ల లాస్లోకి వెళ్ళాల్సిన మన కంపెనీ ఎంతో ప్రాఫిట్లోకి తీసుకొచ్చావు. ఇదే సపోర్ట్ నేను లైఫ్ లాంగ్ కావాలని కోరుకుంటున్నాను. Will you marry me Prasanna?
Sir, అది
It's okay Prasanna, నీకు ఇష్టం లేకపోతే ఏం పర్లేదు.
అలా ఏం లేదు సార్, మీరంటే నాకు కూడా ఇష్టమే.
అలా అయితే మన పెద్దవాళ్ళతో మాట్లాడదాం మరి.
మా అబ్బాయి మీ అమ్మాయి సేమ్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు. మరి ఈ సంబంధం మీకు ఓకే అయితే మీ అమ్మాయితో మాట్లాడి ఏ విషయం చెప్పండి.
మా అమ్మాయికి కూడా ఈ సంబంధం ఇష్టమేనండి.
అరే, తను శిల్పాలా ఉంది. డ్రైవర్, కొంచెం కార్ సైడ్ కాపు. హే శిల్ప, ఎలా ఉన్నావు? నువ్వు ఆ జాన్ని మ్యారేజ్ చేసుకున్నావని విన్నాను. చూసావా నీ లెవెల్ ఏంటో నా లెవెల్ ఏంటో? ఆఫ్టర్ ఆల్ ఒక ఎంప్లాయ్ వైఫ్వి, నేను ఎండి వైఫ్ని. నా లైఫ్ చూడు ఎంత సంతోషంగా ఉందో. నిజమైన ధన్యత అంటే నాది. ఎప్పుడు దేవుడు దేవుడు అని దేవుణ్ణి పట్టుకుని తిరుగుతూ ఉంటావు. ఆ దేవుణ్ణి పట్టుకుని తిరగడం వలన మనకేమీ రాదు. చూడు, నిన్ను చీట్ చేసిన నాకు ఎంత మంచి లైఫ్ ఉందో.
ప్రసన్న, లెవెల్ అనేది మనకున్న ధనాన్ని బట్టి రాదు. సంతోషము, ధన్యత దేవుడి నుండే మనకు లభిస్తాయి. నువ్వు తెలుసుకునే రోజు ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. ప్రసంగి 2వ అధ్యాయం 26వ వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా, ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండు వానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. ఆ దేవుడు అనుగ్రహించే ఆనందమే నిజమైన ఆనందము. అది మాత్రమే శాశ్వత కాలము నిలుచును.
ఇక ఆపుతావా నీ సోది? ఏంటి జాన్, ఇల్లంతా ఇలా ఉంది, ఏమైంది?
ఏం జరిగిందా? అసలు నువ్వు ఉదయం నుంచి ఇంట్లో ఉండకుండా రోజు ఎక్కడికి వెళ్తావు? నీ సంతోషాలకి, నీ లగ్జరీస్కి, నీ ఎంజాయ్మెంట్స్కి టైం సరిపోవట్లేదు. ఇంకా ఇంట్లో ఏం జరుగుతుందో నీకేం తెలుస్తుంది? అసలు నన్ను పట్టించుకుంటున్నావా నువ్వు? పెళ్ళయిందన్న మాటే తప్ప అసలు ఒక్కరోజైనా నన్ను పట్టించుకున్నావా నువ్వు? నా స్టేటస్ చూసి నా మనీ కోసమే నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకున్నట్టుంది. ఛీ! మ్యారేజ్కి ముందు సార్ సార్ అంటూ నా చుట్టూనే ఉండేదానివి కదా, మరి ఇప్పుడేమైంది? రోజు ఏదో ఒక గొడవే నీతో ఇంట్లో. అసలు ఇంట్లో ప్రశాంతంగా ఉండడానికే లేదు.
నాది సేమ్ ఫీలింగ్, అయినా ఉండట్లా. అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? ఊరుకుంటుంటే నాకు ఈ లగ్జరీ, ఈ కంఫర్ట్ ఇవన్నీ ఊరికే ఏం రాలేదు. నేనెంతో కష్టపడితేనే వచ్చింది.
ఏంటి నువ్వు అనేది?
అవును మరి, లేకపోతే నీ అంతట నువ్వు వచ్చి నాకు ప్రపోజ్ చేసావనుకుంటున్నావా ఏంటి? నేను ఎంతో ట్రై చేసి నిన్ను ఆ విధంగా నా వైపుకు తిప్పుకుని నీ అంతట నువ్వే నాకు ప్రపోజ్ చేసేలాగా చేసింది నేనే. ఇంకా శిల్ప ఏదో నీ మీద రూమర్ క్రియేట్ చేసిందని అనుకుంటున్నావు కదా, అది కూడా శిల్ప ఏం చేయలా, నేనే చేశాను. ఎందుకంటే నువ్వు నన్ను రికగ్నైజ్ చేయట్లేదు కాబట్టి.
ప్రసన్న, నువ్వేనా ఇది? ఇంత క్యారెక్టర్లెస్గా బిహేవ్ చేస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు.
నువ్వింత చీట్ చేస్తావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ప్రసన్న. ఇక నుంచి నీ మ్యాటర్స్లో నేను ఇన్వాల్వ్ అవ్వను, నా మ్యాటర్స్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు. మనం ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ బయట సమాజానికి మాత్రమే. కేవలం మ్యారేజ్ చేసుకున్నానన్న ఒక్క రీజన్తో నీతో ఉంటున్నాను నేను, లేకపోతే ఎప్పుడో విడిపోయేవాడిని.
To be continued.